Meerpet municipal corporation నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు kamoji tirapathaiah ఆధ్వర్యంలో నాయి బ్రాహ్మణ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పాల్వాయి శ్రీనివాస్, సిద్ధులు, శ్రీహరి, అనంతయ్య హాజరయ్యారు. స్థానిక సమస్యలపై నాయి బ్రాహ్మణ స్థితిగతులపై చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 500 కోట్ల కార్పొరేషన్ నిధులను వెంటనే విడుదల చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తామన్న ప్రకటనలపై వెంటనే జీవోను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నాయి బ్రాహ్మణ వృత్తిని ఎంచుకుని కొనసాగుతున్న కుటుంబాలకు హెల్త్ కార్డు, బీమా సౌకర్యం కల్పించాలన్నారు. నాయి బ్రాహ్మణ సంఘాలకు అతీతంగా పనిచేసే నాయకులనే ఎమ్మెల్యేలుగా ఎన్నుకోవాలని నాయి బ్రాహ్మణ కుటుంబాలకు పిలుపునిచ్చారు. మీర్పేట్ నాయి బ్రాహ్మణ సంఘం సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ పరిష్కరిస్తూ వస్తున్న పాత కమిటీని నియమిస్తున్నట్లు ప్రకటించారు. ప్రతి ఒక్కరూ సంఘం నియమ నిబంధనలకు కట్టుబడి ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో Gadala Satyanarayana, K Ravinder, G Lakshmaiah, Lakshminarayana, S Hanumanthu, A Srinu, కార్యవర్గ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు meerpet nai brahmana ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి నాయి బ్రాహ్మణులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు గవర్నమెంట్ పరంగా రాష్ట్రంలో కానీ ఎక్కడ వాళ్ళు ఇచ్చిన ఇంప్లిమెంట్ జరగలేదు. దానికి ముఖ్యంగా మాకు మా వృత్తిని వేరే ఇతర కులాలు తీసుకుంటున్నారు కాబట్టి మేము మొన్ననే కూడా రవీంద్ర భారతిలో పెద్ద ప్రోగ్రాం పెట్టి రజకులకు ఏ విధంగా జీవో కాపీ ఇచ్చారో అదేవిధంగా కూడా మాకు కూడా నాయి బ్రాహ్మణులకు ఒక జీవో కాపీ విడుదల చేయాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 500 కోట్లు వెంబడే దాన్ని పాలకవర్గం పెట్టి రిలీజ్ చేయాలని చెప్పడం, ఆ తర్వాత వృత్తి చేసే నాయి బ్రాహ్మణులకు కూడా మళ్ళీ వాళ్ళకి పింఛను, హెల్త్ కార్డు కూడా ప్రకటించాలని చెప్పి, మా కుల దూషణ గురవుతున్నటువంటి నాయ బ్రాహ్మణులకు అట్రాసిటీ కేసు పెట్టాలని చెప్పి, దీన్ని అన్ని ఇంప్లిమెంట్ కావాలని చెప్పి మేము ఒకటి కార్యక్రమం పెట్టడం జరిగింది. దానికి అనుకూలంగానే ఈరోజు నాయ బ్రాహ్మణులు మరి దసరా సందర్భంగా ఆ రోజు వీలు కాలేనందుకు ఈ రోజు దీపావళి తర్వాత మీర్పేట అధ్యక్షుడు తిరుపతి నాయక్ ఆధ్వర్యంలో ఈరోజు సమ్మేళనం జరిగింది. ముఖ్యంగా ఈ సమ్మేళనానికి కమిటీ మరి చాలా రోజుల నుంచి పనిచేస్తుంది కాబట్టి మరొకసారి కమిటీని ఇదే కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. రాష్ట్ర కమిటీ సంఘం తరఫున కూడా వాళ్ళని అభినందిస్తూ ఈ కమిటీని ఇట్లనే ముందుకు భవిష్యత్తులో మరి అందరూ సంఘటితమై అన్ని సమస్యల మీద కూడా తిరుపతి మరి పోరాడుతున్నారు కాబట్టి మిగతా నాయ బ్రాహ్మణులకు అండగా ఉండాలని కమిటీని కంటిన్యూ చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీలో తీర్మానిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీర్పేట నాయకులకు నాయ బ్రాహ్మణులకు.
ధన్యవాదాలు.
సమ్మేళనం కాబట్టి మనం రాజకీయంగా ఏం మాట్లాడాలన్నా మనకు అది ఉంటుంది. కానీ మళ్ళీ నాయి బ్రాహ్మణులకు నేను చెప్పేది ఒకటే, ఎవరికి కూడా ఎట్టి చాకిరీ చేయకుండా ఏ పార్టీ అయితే ఏముంది మనల్ని గుర్తించి మనల్ని టికెట్ ఇచ్చిన వాళ్ళకే చేయాలనుకున్నాం. కానీ ఎవరికి కూడా చిత్తశుద్ధి లేదు. గవర్నమెంట్ అంటే నాయి బ్రాహ్మణులు అంటే చిన్న చూపు అయిపోయింది. ప్రతి ఒక్క పార్టీ వాళ్ళకు మేము హెచ్చరించేది ఒకటే, ఇక మీరు కనుసూపు చూసుకోవాలి. ప్రతి మంగళ షాప్లో మనల్ని గుర్తించని ప్రభుత్వం ఎవడైతే మనకేంది, మనల్ని గుర్తిస్తలేరు. కాబట్టి మనకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో ఇండిపెండెంట్ ఉన్నా సరే, మనని ఇండిపెండెంట్ వాళ్ళు అయినా సరే, పార్టీ వాళ్ళు అయినా సరే, ఎవరైనా సరే మనల్ని గుర్తించిన వాళ్ళకే ఈసారి మనం గెలిపించుకుందాము. ఎందుకంటే ఏ పార్టీ కూడా ఇంతవరకు మనని నాయి బ్రాహ్మణులు ఉన్నారు ఒక టికెట్ ఇద్దామని లేదు. ఇవాళ టీడీపీ ప్రభుత్వం కూడా నాయి బ్రాహ్మణులకు మొదటి టికెట్ అన్నది, కానీ ఈరోజు telangana లో వాళ్ళు పోటీ చేస్తలేరు. కానీ ఆంధ్రలో అయినా వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళని కూడా ఎదిరిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. నేను కొంచెం లేట్ వచ్చినా ఈ సబ్జెక్ట్ నాకు అర్థం కాలేదు. ఈ ఆత్మీయ సమ్మేళనానికి వచ్చిన మన నాయి బ్రాహ్మణ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఓటుతోటి మనము మన నాయి బ్రాహ్మణులను గుర్తించేటోళ్ళకే మనం గెలిపించుకోవాలని తెలియజేస్తున్నా. జై నాయి, జై జై నాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.